హలో ఎవ్రీవన్, కవిత గారు, MLC Kavitha గారు బీఆర్ఎస్ పార్టీలో మళ్ళీ చేరడానికి కొన్ని రాయబారాలు చేస్తున్నారు అన్నట్లు కూడా తెలుస్తోంది. సో ఇందులో అసలు ఎంతవరకు నిజం ఉంది? అట్లానే ఇప్పుడు రాజీనామాని ఏం చేస్తారు? సో నిజంగా ఒకవేళ వెళ్ళాలనుకుంటే మళ్ళీ బీఆర్ఎస్లోకి రాణిస్తారా? ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ శేషరావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Yes sir, నిజంగా కవిత గారు ఇప్పుడు రాయబారాలు పంపిస్తున్నారా? ఒకవేళ ఇప్పుడు వెళ్ళాలనుకున్నా బీఆర్ఎస్లో చేర్చుకుంటారా మళ్ళీ?
ఇప్పుడు అది కుటుంబానికి సంబంధించినటువంటి పార్టీ. జనరల్గా బీఆర్ఎస్ పార్టీ అంటారు కానీ అది కల్వకుంట్ల ఫ్యామిలీ అండర్లో ఉన్నటువంటి పార్టీ.
ఎస్
వాళ్ళు ఏది జరు ఏది అనుకుంటే అదే జరుగుతుంది. ఇప్పుడు అదే ఈటల రాజేందర్ గారి విషయం వచ్చేటప్పటికి బర్తరఫ్ చేసేసారు, మంత్రిగా ఉన్నప్పుడు కూడా పార్టీ నుంచి పంపించేశారు. మరి కవిత గారిని ఎందుకు పంపించలేదు? ఆవిడని కూడా పార్టీ నుంచి బహిష్కరించాలి కదా.
ఎస్
సస్పెండే సస్పెండ్ వరకే పరిమితం అయింది కదా. సస్పెన్షన్ చేసేసి కామ్గున్నారు, బహిష్కరణ అయితే చేయలేదుగా పార్టీ నుంచి. ఇప్పుడు లేటెస్ట్ ఏంటి వినిపిస్తుంది, ఆవిడ చేసినటువంటి రాజీనామాని యాక్సెప్ట్ చేయలేదు అని. ఆవిడ రాజీనామా చేశారు పార్టీకి, ఎమ్మెల్సీకి అయితే చేయలేదు కానీ పార్టీకి చేశారు చేశారు ఎమ్మెల్సీ చేసినా అదేమి యాక్సెప్ట్ చేయరు అక్కడ కూడా, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అక్కడ మెజారిటీ ఉంది కాబట్టి, మండలిలో చైర్మన్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాబట్టి. సో కాబట్టి రాజీనామా చేసినా చేయకపోయినా ఆమె బీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్టే. ఎందుకు రాజీనామా చేసిన పార్టీకి బట్ పార్టీ యాక్సెప్ట్ చేయలేదు ఇప్పటి వరకు. పార్టీ యాక్సెప్ట్ చేసినప్పుడు కదా రాజీనామా ఆమోదం పొందేది.
అవును.
సో ఇప్పటివరకు ఆమోదం తెలపలా, సస్పెన్షన్ వరకు వేశారు. సస్పెన్షన్ అనేది ఎన్ని రోజులు ఏంటి అనేది కూడా చెప్పలే. పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నాము అన్నారు అంతే. ఎన్ని రోజులు, నెల, రెండు నెలల, సంవత్సరమా, శాశ్వతంగానా అనేది చెప్పలే. అంటే బహిష్కరణ అయితే కాదు. అదే వేరే వాళ్ళ విషయంలో అయితే పార్టీ నుంచి బహిష్కరించినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. కవిత గారి విషయంలో అలా చేయలేదు, చెయ్యలేరు కూడా. కారణం ఏంటి? అత్యంత ఇష్టమైనటువంటి బిడ్డ kcr గారికి కవిత.
ఎస్
ఆవిడ పట్ల చాలా ప్రేమాభిమానాలతోటి ఉంటారు ఆయన. ఆవిడ తిహార్ జైల్లో ఉన్నప్పుడు ఆవిడని బయటికి తీసుకురావడానికి ఆయన పడినటువంటి తపన, ఆయన చేసినటువంటి ప్రయత్నాలు, ఆయన త్యాగం చేయడానికి సిద్ధపడినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయని చెప్పి ఆ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు చాలామంది బహిరంగంగా చెప్పుకుంటూ ఉంటారు. అంటే తన బిడ్డ కోసం ఏదైనా ఆయన త్యాగం చేయడానికి కూడా సిద్ధమే అనేటువంటిది. సో ఇప్పుడు మరి ఏం త్యాగం చేస్తారని అంటే పార్టీని త్యాగం చేస్తారు. బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని త్యాగం చేయడానికి బీజేపీ సిద్ధపడ్డారు అనేది రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, తర్వాత సీఎం రమేష్ వీళ్ళందరూ చెప్తున్నారు. సో ఇప్పుడు కవిత గారిని రాజీనామా చేయటం చేసి చేసి చేశారు, కొత్త పార్టీ పెడతారు ఆవిడ ఆవిడ ఆల్రెడీ పెట్టబోతున్నారు తెలంగాణ జాగృతి అనేటువంటి సంస్థని, దాన్ని రాజకీయ పార్టీగా మార్చబోతున్నారు, ఇవన్నీ చెప్తున్నారు. కానీ వేగంగా ఆవిడ కూడా ఆ దిశగా స్టెప్లు వేశారు. ktr గారి నాయకత్వాన్ని వ్యతిరేకించారు ఇండైరెక్ట్గా.
ఎస్
ఆ తర్వాత ఆయన పార్టీ మా నడపలేడు, ఓన్లీ ట్వీట్ల వరకు పరిమితం అవుతాడు ఆయన, ఈ విధంగా పార్టీని నడిపితే కన్నా పార్టీ ఉనికి ఉండదని చెప్పి ఆవిడే చెప్పారు. ఆ తర్వాత హరీష్ రావు గారి అవినీతి, హరీష్ రావు గారి ఫామ్ హౌస్లు వీటన్నిటి గురించి చెప్పారు. ఎప్పుడైతే హరీష్ రావు గారి ఫామ్ హౌస్, హరీష్ గారి అవినీతి గురించి ఈవిడ మాట్లాడారో సోషల్ మీడియాలో ఇమీడియట్గా కవిత గారి అవినీతి, ktr గారి ఫామ్ హౌస్లు, ఆయనకు ఉన్నటువంటి ఆస్తులు, kcr గారికి సంబంధించిన ఆస్తులు, ఆయన ఎంత సంపాదించారు, ఇవన్నీ బయటకు వచ్చినాయి.
ఎస్ ఓకే.
దీంతోపాటు తాజాగా ఏడీఆర్ రిపోర్ట్ ఏం చెప్తుంది, మొత్తం భారతదేశంలో ఉండేటువంటి ప్రాంతీయ పార్టీలు అన్నిటికన్నా కూడా అత్యంత ఎక్కువ సంపద ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే బీఆర్ఎస్ పార్టీ అని చెప్పింది. అంటే ఈ లెక్కన ఎంత సంపాదించుంటారు?
Yes.
తెలంగాణలో ఉండేటువంటి సగటు పౌరుడికి, బీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి కల్వకుంట్ల ఫ్యామిలీకి ఎంత ఆస్తులు ఉన్నాయి రెండు వేల పద్నాలుగుకు ముందు, ఇప్పుడు ఎంత ఆస్తులు ఉన్నాయి అనేది అందరికీ తెలుసు. నిన్నగాక మొన్న ఆవిడ సుజాత గారు అనుకుంటా, కాంగ్రెస్ పార్టీ, ఆవిడ చెప్తున్నారు బంగారపు షాపులకి వెళ్ళి నెక్లెస్ గోల్డ్స్ తీసుకుంటారంట, ఇది డైమండ్ నెక్లెస్, డైమండ్ నెక్లెస్ తీసుకొని పార్టీ ఖాతాలో రాసుకోండి అని చెప్తారట కవిత గారు.
అవునా?
అవన్నీ బయట పెడతామని చెప్పి ఆవిడ సుజాత గారు చెప్తున్నారు. విన్నాను నేను సోషల్ మీడియాలో ఆవిడ మాట్లాడుతుంటే. సో ఎక్కడెక్కడ ఎంత దందాలు చేశారు, ఎక్కడెక్కడ ఎన్ని అక్రమాలు చేశారు, అలాగే ఈ ధరణి పోర్టల్లోని పెట్టి తెలంగాణ వ్యాప్తంగా ఎన్ని భూముల్ని వాళ్ళు కబ్జా చేశారు, వీటన్నింటినీ బయట పెట్టడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధం అవుతుంది. ఆ కాంగ్రెస్ పార్టీ లీడర్లు కూడా అదే చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితి నెలకొన్న క్రమంలో మరి ఈవిడ కొత్త పార్టీ పెట్టడానికి వెళ్తారా అని అంటే బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తున్నారని చెప్పి ఫిక్స్ అయిపోయారు కవిత గారు.
ఎస్.
ఫిక్స్ అయిపోయి ఆవిడ ఏం చేస్తున్నారు, కొత్త పార్టీ పెట్టుకుంటున్నాను, బీఆర్ఎస్ పార్టీలో తెలంగాణ అనేది లేదు, తెలంగాణ అనేటువంటి పదంతో కూడినటువంటి తెలంగాణ జాగృతి అనే సంస్థను రాజకీయ పార్టీగా చేసుకునేదానికి అడుగులు వేస్తున్నారు అనేది వచ్చినటువంటి న్యూస్ కదా.
అవును.
పైగా ఆయన నేనెందుకు సీఎం కాకూడదు అని చెప్పి అన్నారు కదా కవిత గారు.
Yes
CM కావాలంటే కొత్త పార్టీ పెట్టుకోవాలి, లేదంటే ఆల్రెడీ ఉన్న పార్టీకి kcr గారి తర్వాత రాజకీయ వారసత్వం ఎవరికి వస్తుంది, ktr గారికి వస్తుంది.
yes yes sir. Sir అట్లనే ఇప్పుడు ఇదంతా వెనక నుండి kcr గారు స్కెచ్ అని కూడా టాక్ వచ్చింది సార్. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి ఏదైతే ఇష్యూ జరుగుతుందో దాన్ని డైవర్ట్ చేయడానికి. సో దీన్ని కూడా అట్లా ఏమన్నా చూడొచ్చు అంటారా?
దాన్ని డైవర్ట్ చేయటం కన్నా కూడా బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయాలి అని అంటే ఈ పార్టీని మరింత బలహీనంగా చేయాలి, ఈ పార్టీని మరింత కుక్కలు చింపి ఇస్తారు అంటారు కదా, ఆ విధంగా చేశారు. ముక్కలు ముక్కలు చేయాలి. ముక్కలు ముక్కలు అయిపోతే తప్ప బీజేపీలో విలీనం చేయడానికి అవకాశం లేదు. అలా కాకుండా ముక్కలు ముక్కలు కాకుండా విలీనం చేస్తున్నామని చెప్పి అనౌన్స్ చేస్తే లే లీడర్లు ఒప్పుకోరు, క్యాడర్ ఒప్పుకోరు, తిరగబడతారు.
ఎస్.
ప్లస్ తెలంగాణ ఉద్యమకారులు కూడా కొంతమంది, అందరు కానీ కానీ కొంతమంది తిరగబడే అవకాశం ఉంది. ఎందుకు? తెలంగాణ రాష్ట్ర సమితి అనేటువంటి సంస్థ ఉన్నప్పుడు అనేక ఆస్తులు దాన్ని సమకూరాయి. ఆ తర్వాత దాన్ని రాజకీయ పార్టీగా అనౌన్స్ చేశాడు ఆయన రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు. సో కాబట్టి ఆ పార్టీకి ఉన్నటువంటి ఆస్తులు మొత్తం కూడా తెలంగాణ సంపద, తెలంగాణకి చెందాలి, తెలంగాణ సమాజానికి చెందాలి. ఆ ఏడు వందల కోట్లు ఎనిమిది వందల కోట్లు ఉన్నాయి, అవన్నీ కూడా తెలంగాణ సమాజానికి చెందాలి అనేది తెలంగాణ ఉద్యమకారులు కొంతమంది ఆల్రెడీ చెప్పున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో మీరు పార్టీని విలీనం చేస్తున్నామని ఒప్పుకుంటే తిరుగుబాటు వస్తుంది. అందుకే దీన్ని చిన్నాభిన్నం చేస్తే అప్పుడు విలీనం చేసినా కానీ దాని మీద పెద్దగా ఎవరు రియాక్ట్ కారు. ఆ దిశగా ఆలోచించే ఇది ఒక పెద్ద స్కెచ్ చేశారు ఆయన అని చెప్పి అది కూడా ఒక వర్షన్ వినిపిస్తుంది. దాన్ని మనం కాదనలేము. ఎందుకంటే kcr గారు ఏది చేయాలన్నా కానీ ఒక పద్ధతి ప్రకారం ఒక స్కెచ్ వేసి చేస్తుంటారు.
ఓకే.
సో దానికల్లా కావచ్చు. విచారణ తప్పించుకోవాలి తప్పించుకోవాలా లేకపోతే విచారణ ఎదుర్కోవాలంటే బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు విచారణ చేయాలంటే చేస్తారు, తప్పించాలంటే తప్పిస్తారు. ఇది ఆల్రెడీ మనం ఏపీలో మనం చూస్తున్నాం ఇలాంటి పరిస్థితిని. సో కాబట్టి ఇలాంటి సిట్యుయేషన్స్ నడుమ ఈ గత వారం రోజుల నుంచి, లాస్ట్ వీక్ నుంచి కొంత కవిత గారు స్లో అయినట్టు కనపడుతుంది. ఇంతకుముందు ఉన్నంత స్పీడ్ రాజకీయంగా అడుగులు వేయట్లేదు ఆవిడ. ఇప్పుడు స్పీడ్ తగ్గింది. ఎందుకు స్పీడ్ తగ్గింది అని అంటే ఫామ్ హౌస్కి రాయబారం పంపించారు కవిత గారు, మళ్ళీ మాట్లాడటానికి లేదా మళ్ళీ పార్టీలో చేరడానికి అనేటువంటిది వినిపిస్తుంది.
ఓకే.
తన తండ్రి కదా, తన తండ్రి ఏమనుకుంటే అది జరుగుతుంది కదా అక్కడ.
Yes.
So కాబట్టి అక్కడికి రాయబారం పంపారు. ఎవరి ద్వారా పంపారంటే ఆమె తల్లి ద్వారా రాయబారం పంపారు. ఆవిడ రాయబారం చేస్తున్నారు, సక్సెస్ అయింది, మళ్ళీ ఫామ్ హౌస్లోకి ఎంటర్ కాబోతున్నారు కవిత గారు అని చెప్పి లేటెస్ట్ ఇప్పుడు మళ్ళా తెలంగాణ సమాజంలో జరుగుతున్నట్టు పొలిటికల్ చర్చ. కాబట్టి ఒక ఫ్యామిలీలో ఉండే విభేదాలు కానీ లేదంటే అభిప్రాయ భేదాలు కానీ శాశ్వతంగా ఉండవు. ఒక్కొక్క మూమెంట్లో మొత్తం క్లోజ్ అయిపోతుంది. క్లోజ్ అయిపోయి అందరూ ఒకటి అవుతారు. సో అప్పుడు మధ్యలో ఉండేటువంటి వాళ్ళే ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
Yes. అవును.
ఇప్పుడు కవిత గారి సిచ్యువేషన్ కూడా అదే. ఈ మొత్తం ఇష్యూని టీ కప్లో తుఫాన్ లాగా సమస్య పోయేటట్టు kcr గారు చేస్తున్నారు.
మళ్ళీ కవిత గారిని తీసుకునేటువంటి అవకాశం ఉంది. తీసుకొని మళ్ళీ పార్టీలో చేర్చుకొని యథాలాపంగా మళ్ళీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కవిత గారిని ముందు పెట్టి ప్రచారం చేయించాలనేటువంటి ఆలోచన కూడా చేస్తున్నారు అనేది కూడా ఉంది.
ఓకే.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉంది కదా, దాంట్లో అసలు మొత్తం బాధ్యతలు ఆవిడకి అప్పచెప్పి ఆవిడ చేతన ప్రచారం చేయించాలి అనే ఒక యాంగిల్ కూడా ఇప్పుడు ఫామ్ హౌస్లో స్కెచ్ వేస్తున్నారు అనేది కూడా తెలుస్తుంది.
Yes sir.
ఇదంతా ఏంటంటే ప్రత్యర్థులను తికమక పెట్టడానికి, ప్రజల్ని తమ వైపు అటెన్షన్ ప్లే చేసేలాగా చేయడానికి కొంత ఉపయోగించేటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా.
ఓకే.
లేదంటే కవిత గారు ఎందుకు బయటకు వెళ్తారు?
Yes.
కవిత గారిని బహిష్కరించలేదు కదా, ఓన్లీ సస్పెన్షన్ ఎందుకు చేశారు? ఇవన్నీ ఏంటంటే ఓన్లీ తెలంగాణ సమాజాన్ని తమ వైపు అట్రాక్ట్ చేయడానికి, తమ గురించే మాట్లాడుకోవాలి, మంచి కానీ చెడు కానీ తమ గురించే మాట్లాడుకోవాలనేటువంటి ఒక ఆలోచన పొలిటీషియన్స్కి ఉంటుంది. ఆ టైప్లో బహుశా ఇదంతా ఎపిసోడ్ నడిపుంటారు, నడిపుండే అవకాశం ఉంది. బహుశా రేపో మాపో దీనికి ఫుల్ స్టాప్ పడేటువంటి ఛాన్సెస్ లేకపోలేదు.
Okay okay sir, thank you.